నేను మీ మిథున్ శాలి షేక్. 3 రోజులుగా నాయకులు అని చెప్పుకుంటున్న వాళ్ళు వేరే పార్టీ నాయకులు అండి, నేను చెప్తాను ఇక్కడ. ముఖ్యంగా మన బొజ్జల సుధీర్ రెడ్డి గారు, సార్ మీరంటే నాకు చాలా రెస్పెక్ట్ ఉంది. ఇన్ఫ్యాక్ట్ ఎంత రెస్పెక్ట్ ఉందంటే మా నాన్నగారు అంటే ఈ రేణిగుంటకే ఆయన హార్ట్. ఆయన మా నాన్నగారు హెల్త్ బాగాలేనప్పుడు లేదంటే ఆయన చనిపోయినప్పుడు కనీసం మీరు ఫోన్ కూడా చేయలేనంత, మాకు మా ఫ్యామిలీకి ఫోన్ కూడా చేయలేనంత రెస్పెక్ట్ ఉంది మాకు. అర్థమైంది మీకు? మా అందరికీ ఒకసారి ఆలోచించుకోండి మీరు. అంత పెద్ద వాళ్ళకే, అంత పెద్ద ఆయనకే ఎటువంటి పరామర్శ కానీ ఏమీ లేదు. మీరు ఇంక మామూలు ప్రజలు ఆలోచించుకోండి. ఇలా ఇది ఉండంగా గత 3 రోజులుగా మన రేణిగుంట చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎస్పెషల్లీ బుగ్గు వీధిలో ఆయన వచ్చి ఇలా పరామర్శించారని, లేదంటే అంగన్వాడీ ధర్నాలకి ఏదో మద్దతు పలుకుతున్నట్టు మాట్లాడుతున్నారని, వాడు ఎవరైతే మీరు ధర్నా చేస్తున్నారో లేదంటే మీకు ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో మీకు 3,000 4,000 చిల్లర మీ జీతాలు వచ్చేది 7,000 మాత్రమే చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇది మీకు తెలుసు. ఇది న్యూస్ 7,000 నుంచి 11,500 చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా ఇన్ని రోజులు మీ వెన్నానుకోండి మిమ్మల్ని చూసుకుంది ఎవరు? మధుసూదన్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు. మీరు ఇవన్నీ మర్చిపోయి ఏదో ఎలక్షన్ టైంలో వచ్చింది కదా అని, మరి ఇన్ని రోజులు ఎప్పుడు కూడా బొజ్జల సుధీర్ రెడ్డి గారు రాలేదే. కొన్ని టీడీపీ నాయకులు ఏమన్నా చేశారా? ఎప్పుడైతే ఎలక్షన్ టైం ఉందో అప్పుడు వచ్చి మీరు ఒకటి ఇంకో ఫన్నీ విషయం చెప్తాం మీకు. అందరూ అంగన్వాడీ వీళ్ళు ధర్నా చేస్తా ఉంటే నెక్స్ట్ డే ఒక ఆర్టికల్లో వచ్చింది ఏంటంటే సుధీర్ రెడ్డి గారు పాపం సెల్ఫీ తీసుకుంటున్నారు అందరితో ఆనందంగా. అది మీరు కావాలంటే గ్రూప్స్లో కూడా వచ్చి ఉంటుంది, మీరు చూడండి. అంటే ఆయన అందరూ బాధల్లో కూర్చోంటే ఈయన ఆనందంగా సెల్ఫీ తీసుకుంటున్నాడు. అది కాదండి, ప్రాంతం నుంచి పెద్ద ఒక కాన్స్టిట్యుయెన్సీని హ్యాండిల్ చేసేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పటికీ దాన్ని ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాలి. దానిలో 1-2 రోజులు లేట్ అవ్వడం అనేది సర్వసాధారణం. హ్యూమన్ పాయింట్ లాగా చూపించి మళ్ళీ వస్తే చేస్తారండి. ఇప్పుడు చేయండి, ఏం మీ దగ్గర డబ్బులు లేవా? ఉన్న వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వండి, ఇవ్వండి. మీరు ఒకటి గమనించాలి, ఎంతసేపు మమ్మల్ని గెలిపించుకోండి, మమ్మల్ని గెలిపించుకోండి, మమ్మల్ని గెలిపించుకోండి. ఏం గెలిపించుకునేది? పోనీ గెలిచినప్పుడు మీరు ఏం చేసినారు? వాష్రూమ్స్ కట్టారా? బిల్డింగ్ ఉంది, వాష్రూమ్ ఏడా? బయట పోవాలా? ఉమెన్ ఇంటిగ్రిటీ ఏమవ్వాలి అప్పుడు? అసలు ప్రతి ఒక్క ఇంట్లో వాష్రూమ్, పల్లెల్లో కూడా వాష్రూమ్ ఉండాలి అని చెప్పి ఉంది. మరి అంగన్వాడీ కార్యాలయాల్లో వాష్రూమ్ ఎక్కడ? మీరు ఎక్కడ వెళ్తారు వాష్రూమ్కి? అది మీరు అది అడగరు. మీకు అప్పటికప్పటికి టెంపరీ సొల్యూషన్స్ కావాలి అనే దాని మీదే మీరు గెలిచే పాయింట్ల మీద మాట్లాడతారు తప్ప, నేను నా హార్ట్ బ్రోక్ అయినా మాట్లాడుతున్నాను. అందరూ ఎవరెవరైతే అంగన్వాడీగా వాళ్ళు ధర్నా చేస్తున్నారో మీరు ఒక్కసారి మీ హార్ట్ఫుల్గా ఆలోచించండి. మీకు మీ శాలరీస్ పెంచిన ఘనత మొదట ఎవరిది? అమ్మైనా పెట్టదు అంటారు. అమ్మకి ఇప్పుడు మనకు ఆకలేస్తామమ్మా అంటే అమ్మాయినా ఏం చేస్తుంది? పోయి వంట చేయాలి. వంట చేయింది ఇచ్చేస్తుందా? అమ్మాయి ఉన్నదే మ్యాజిక్ చేసి ఇచ్చేస్తుంది చేతిలో నుంచి? అది జరగదు కదా. అలానే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మన బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు కానీ, మనం అడిగాం మనకు ఆకలేదు అమ్మ అన్నం కావాలి అని. వాళ్ళు ఇప్పుడు అది ప్రాసెస్లో ఉన్నారు. అది వంట చేసే ప్రాసెసా లేదంటే మనకి ఏదైతే అవసరమో దాన్ని తెచ్చే ప్రాసెస్లో ఉన్నారు. మళ్ళీ ఆ ప్రాసెస్లో పని చేయనీయాలి. పని చేయనీయకుండా మాకు ఇచ్చేసేయండి, మేము రోడ్ ఎక్కుతాం, కూర్చునేస్తాం అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి, ప్రజలు మీరు అర్థం చేసుకోవాలి. ఏంది ఇప్పుడు మీరు ఇది ఎలా చూడాలంటే, మనం హోటల్కి వెళ్తాం, పిల్లోడు ఎవడో ఏడుస్తూ ఉంటాడు. వాళ్ళ పేరెంట్స్ ఏంది, పిల్లోడు ఏడుస్తాను వాడు కూర్చోబెట్టి పక్కన తింటా ఉంటాడు. ఏంటో అంత మాత్రం పిల్లోడిని వదిలేసినట్ట కాదు. ఏదైతే ఎక్కువ మారాన్ని చేస్తూ ఉంటాడో, ఏదైతే ఆ టైంకి చేయలేమో అప్పుడు వాళ్ళని ఇగ్నోర్, కన్న తల్లిదండ్రులే ఇగ్నోర్ చేస్తారు, వాళ్ళని పట్టించుకోరు. అంత మాత్రాన అది చేయి వదిలేసినట్టు కాదు. వేరే వాళ్ళ నుంచి చేయమేమనండి బిడ్డ పైన ఏ తల్లి కానీ ఏ తండ్రి కానీ ఒప్పుకోరు. ఇదంతా మన ఇల్లు. మన ఇంట్లో చిన్న చిన్న తప్పులు జరుగుతూ ఉంటాయి. మన తండ్రి అయిన బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి కష్టాలు తీరుస్తారు. కష్టాలు తీర్చకపోయినా ఏదో ఒక రకంగా లాభం చేస్తారు. మీరు ఇది నమ్మండి. నేనైతే చాలా సీరియస్గా ఉన్నాను ఈ విషయం పైన. వచ్చి అక్కడెక్కడ పోయి అది ఏదో ఫాగ్ మిషన్లు అమ్మేశారంట. అంత దుస్థితిలో ఏం లేమండి. ఫాగ్ మిషన్లు అమ్మేసి అది ఆయన ఎంపీడీఓ పాపం, ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన చెప్తున్నాడు ప్రూవ్ చేయండి మీరు. ఫాగ్ మిషన్లు అమ్మేసి జీతాలు ఇచ్చేంత దుస్థితిలో ఏం లేము సార్. ఇది ప్రజలు మీరు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ప్లీజ్ మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒక 20 ఇయర్స్, అరౌండ్ 20 ఇయర్స్ మీ నాన్నగారు కానీ మీరు కానీ పొలిటికల్ దీనిలో ఉన్నారు, చాలా మైల్ స్టోన్స్ మీరు క్రాస్ చేశారని చెప్తున్నారు. మరి అప్పుడు మీరు ఈ బేసిక్ సదుపాయాలు కూడా లేవని క్వశ్చన్ చేస్తున్నారు కదా. మరి అప్పుడు మీరు ఆ 10 year of 15 ఇయర్స్లో మీరు ఏం చేసినట్టు? మీ నాన్నగారి పైన నాకు చాలా రెస్పెక్ట్ ఉందండి. ఎందుకంటే మీరు కాదు, మీ నాన్నగారు మా నాన్నగారితో బాగా మాట్లాడేవాళ్ళు. వాళ్ళ ప్రభుత్వంలో ఏం చేశారు? 2 సెంట్లు ఇస్తాం అని చెప్పి 2 స్థలాలు అంగన్వాడికి ప్రతి ఒక్కరికి ఇస్తామన్నారు. అంగన్వాడీ వాళ్ళకి ప్రత్యేకంగా అసలు ఈ మధ్య ఎమ్మెల్యే గారు సమీక్షలో కూడా చెప్పారు, నెక్స్ట్ మన గవర్నమెంట్ రాగానే. నేను ఒక క్వశ్చన్ అడుగుతానండి, అయినా కూడా చూడండి, ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక ఆశ ఉంటుంది. నేను తప్పు పట్టట్లా. ఉన్న 5 సంవత్సరాలు 2.5 సంవత్సరం కోవిడ్కి పోయింది. అంగన్వాడీకి ఎవరైతే మీరు ధర్నాలు చేస్తున్నారో వాళ్ళు ఆలోచించండి, 2.5 సంవత్సరం కోవిడ్కి పోయింది. ఎవ్వడు ఏం చేసుకోలేకపోయినాం, మీరు కానీ నేను కానీ దేవుడు ఏం చేయలేకపోయినాడు. అందుకే గుళ్ళు కూడా మూసేసినాం. మిగతాది 2.5 ఇయర్. ఈ 2.5 ఇయర్లో ఎన్ని చేయొచ్చో అన్ని వాళ్ళ శక్తి కొద్దీ మన లీడర్స్ చేస్తారు. ఇంకా మీరు ప్రతి ఒక్కటి మీరు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గెలవాలి, లేదంటే వీళ్ళు గెలవాలి వాళ్ళు గెలవాలని చెప్తున్నారు. ఇక్కడ ఎవరు గెలిచినా గెలవకపోయినా బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు ఆయన ఓన్ డబ్బులు, ఆయన ఒక ట్రస్ట్ పెట్టి irrespective of victory, irrespective of positions, ఆయన శక్తి కొద్దీ ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసుకుంటూ వస్తున్నాడు. మీరు ఇదే ఆలోచించండి. 2 సెంట్లు మిగిలిన 2.5 ఇయర్లో ఆయన ఎంతమందికి న్యాయం చేయగలడో అన్ని చేసుకుంటూ వస్తున్నాడు. పట్టాలు ఇచ్చాడు.
పట్టాలు ఇచ్చాడు. ఈ 2 సెంట్స్ భూమి రాకుండా చేశారని చెప్పి ఒక వర్షన్ కూడా ఉంది. ఫస్ట్ టీడీపీ నాయకులందరూ అది ఒకసారి ఆలోచించండి. బొజ్జల సుధీర్ రెడ్డి గారు, మీరు ప్లీజ్ ఒకసారి ఆలోచించండి. నాకు మీ మీద భయంకరమైన రెస్పెక్ట్ ఎప్పుడు పెరిగింది తెలుసా? ఇంత వర్షంలో, ఇంత తుఫాన్లో మీరు కారులో కూర్చొని, అది కూడా ఒక హై ఎండ్ కారులో కూర్చొని చాలా జాగ్రత్తగా సీట్ బెల్ట్ వేసుకుని ఒక వీడియో ఇచ్చారు. ఎంత జాగ్రత్త ఉన్నిందో మీకు నిజంగా. ఇక్కడ వీళ్ళందరూ ఇల్లు లేకుండా, ఫుడ్ లేకుండా తిరుగుతూ ఉంటే అందరూ మునిగిపోయి మీరు చాలా జాగ్రత్త, ఎంతో జాగ్రత్త పెట్టుకొని మనము మన లవ్డ్ వన్స్కి మెసేజ్ ఇస్తున్నట్టు జాగ్రత్త ప్లీజ్. వాస్తవాలు ఆలోచించండి. ఎందుకు రాలేదు, ఎందుకు లేదు, మనం నిజంగా మన ఎమ్మెల్యే చేయలేదు. మీరు చెప్తే ఆ అంటే వచ్చేస్తాడు ఆయన. మాలాంటి లీడర్స్ ఎంతోమంది మీకు తోడుగా అండదండగా ఉన్నారు. కాబట్టి మీరు దయచేసి అంగన్వాడీ వాళ్ళు మీరు ఆలోచించి మీరు ఎటువంటి ఇది చేసుకోవడం మీ ప్రాబ్లం ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు తీరుస్తారు. ఇది నేను ఆయన సబార్డినేట్గా కాదు, నేను ఆయన ఫ్యామిలీ మెంబర్గా కాదు, లేదా ఆయన నిజమైన, నేను ఆయన ఒక వ్యక్తిగా ఎంతో ఇష్టపడే వ్యక్తిగా నేను చెప్తున్నాను. వ్యక్తిత్వానికి గౌరవం ఇచ్చి చెప్తున్నాను. నన్ను నమ్మండి, ఆయన ఖచ్చితంగా ఒక సొల్యూషన్ చూపిస్తాడు. మీరైతే ఈ చెత్త నీచ రాజకీయాలు, నీచ రాజకీయ నాయకులు చెప్పే మాటలు విని మోసపోవద్దండి. మీరు ఎల్లప్పుడూ మీతోనే మిథున్ షాలీ షేక్. నమస్తే.